Hello friends, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే చేసిందండి. ఖరీఫ్ రెండు వేల ఇరవై మూడు కరువు, అలాగే రబీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మిచాంగ్ తుఫాన్ నష్టపరిహారాన్ని ఎనిమిది పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల మంది ఖాతాల్లోకి అందించినట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక మొత్తం చూసుకుంటే మనకు మరొక ఒకటి పాయింట్ ఐదు నాలుగు లక్షల మందికి డబ్బులు అయితే జమ చేయాల్సి ఉందని, ఇక ఈ డబ్బులను ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని, ఇంకా ఎవరికైతే డబ్బులు బ్యాంక్ అకౌంట్లు తప్పుగా ఉండి ఐఎఫ్ఎస్సి నెంబర్లు, ఆధార్ నెంబర్లు సరిపోకపోవడంతో డబ్బులు జమ కాలేదు, అటువంటి రైతులందరికీ కూడా డబ్బులను జమ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది. ఇక ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి పెండింగ్ డబ్బులు అయితే వేయబోతుంది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. ఖరీఫ్ రెండు వేల ఇరవై మూడు రబీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మిచాంగ్ తుఫాన్ నష్టపరిహారాన్ని ఎనిమిది పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల మంది రైతులకు అందించినట్లు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక మరొక ఒకటి పాయింట్ ఐదు నాలుగు లక్షల మంది ఖాతాల్లోకి నూట అరవై మూడు పాయింట్ ఒకటి రెండు కోట్లు మాత్రమే జమ చేయాల్సి ఉందని, ఇక ఈ రైతులకు ఎందుకు డబ్బులు జమ చేయలేకపోయామని చూస్తే బ్యాంక్ అకౌంట్లు మరియు ఐఎఫ్ఎస్సి కోడ్, ఆధార్ నెంబరు సరిపోలకపోవడం వంటి కారణాలతో డబ్బులు అయితే జమ కాలేదని ఒకటిన్నర లక్షల మందికి కూడా ఈ సమస్యలన్నీ పరిష్కరించాం కాబట్టి మనకు డబ్బులు అయితే వేస్తామని కూడా మరొకసారి స్పష్టం చేసింది. ఇక రైతులను అయితే కాంటాక్ట్ అవుతుంది ఏపీ ప్రభుత్వం. ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వారందరికీ కూడా ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకున్న తర్వాత మళ్ళీ కూడా మీకు డబ్బులు అయితే వేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.